లడ్డు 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 తిరుమల తిరుపతి లడ్డు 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 తిరుమల తిరుపతి లడ్డు వెంకటరముడు కోవెలలో నా సంకట హరము చక్కని లడ్డు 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 తిరుమల తిరుపతి లడ్డు కలి వృక్ష ఉన్నకలిపెట్టు పలుపుణ్యవులకు బగ్గారు పట్టు కలి వృక్ష ఉదలిపెట్టు పలుపుణ్యము నాకు బొగ్గరు పట్టు అన్ని చింతలను ఆ వలనెట్టు అవును అన్ని చింతలను అవలనెట్టు పుట్టారు సుఖముల పట్టారు పడ్డు అన్ని చింతలను ఆ అవలనెట్టు పుట్టడు సుఖముల పట్టెడు లడ్డు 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 తిరుమల తిరుపతి లడ్డు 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 తిరుమల తిరుపతి లడ్డూ అందరి కన్నుల ఆకర్షించు కమ్మని ఫలముల వర్షించు అందరి కన్నుల ఆకర్షించు కమ్మని ఫలముల కర్వర్షించు సంచిన చోసినలను పంచు అవును సేవించిన చోసిరు రను పంచు ఏడుకొండలకు వెలుగులు పెంచు సేవించిన చోసిరు రను పెంచు ఏడుకొండలకు వెలుగులు పెంచు లడ్డు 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 తిరుమల తిరుపతి లడ్డు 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 తిరుమల తిరుపతి లడ్డూ వెంకటరముడు గోమలలో నా సంకట హరణము చక్కని లడ్డు లడ్డు లడ్డూ లడ్డూ తిరుమల తిరుపతి లడ్డు